అక్క ఏ మందు వేస్తున్నావు ఇప్పుడు?
అడుగు మందు వేస్తున్నా చెల్లె.
ఏది చూపి.
ఇదిగో
ఉమ్, ఎంతెంత పెట్టాలి చూపి.
ఇదిగో ఇట్లా పెట్టారు.
అంటే నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నాకు తెలియదు కదా ఎంత పెట్టాలో. అంటే గులాబీ చెట్లు ప్రతి ఒక్క చెట్టుకు పెట్టుకోవచ్చా?
ఇట్లా ఏ చెట్టుకైనా పెట్టుకోవచ్చు.
ఏ చెట్టుకైనా పెట్టవచ్చా అడుగు మందు?
అన్ని చెట్టు పనికొస్తాయి.
ఉహుం. చూడండి ఫ్రెండ్స్, అడుగు మందు అయితే వేస్తున్నాము, చూద్దాం. ఏ చెట్టుకైనా పెట్టుకోవచ్చు, మంచిగా వస్తాయా అడుగు మందు?
ఏ చెట్టుకైనా మంచిగా ఉంటుంది.
మాకు విడిగా ఇవ్వరుగా అక్క ఇవి.
నీకు ఈడిగా ఇయ్యరు ఎవరో ఒకరు.
మీరు బస్తా తీసుకుంటారా ఎట్లా?
నేను బస్తా తీసుకొస్తాం, రెండు బస్తాలు తెచ్చిన నేను పొలంలో అడుగు నాటేసే రోజు చల్లుకుంటాం.
ఉహుం. ఉమ్, ఉమ్. ఆహా, మీకు వరి పొలాల్లో బస్తా బస్తా తీసుకొస్తారు.
బస్తా బస్తా
మాకేమో మొన్న పోయి అడిగా, సర్లే పురుగులు పడుతున్నాయి కదా, అంత కష్టపడి చెట్లకి మందు కొట్టకపోతే ఎట్లా, మొత్తం పురుగు తినేస్తుంది అనేసి నేను వెళ్ళి అడిగితే విడిగా ఇవ్వరు అన్నారు. ఉమ్,
ఈడి ఇయ్యరు
విడిగా ఇవ్వట్లే.
ఇయ్యరు.
Thanks అక్క నీకు. కాయలు కాసినప్పుడు మళ్ళీ పిలుస్తా అక్క, అప్పుడు కొన్ని కాయలు తీసుకెళ్దు కానీ రా.
ఏంటి చెల్లె,
హా?
నా కాడ కూడా ఉంది చెల్లె.
ఓ ఏ ఆహా, నీకు ఆడ ఉందని చెప్పావు కదా ఇందాక.
నాకు నాకు సొరకాయలు ఉన్నాయి, గోంగూర ఉంది, బెండకాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే ఓకే. ఉహుం. ఉమ్.
నేను కూడా నీ వాళ్ళగానే జాతున్నా అన్ని.
ఆ, మందులు వేసుకో మరి. నీ కుక్క ఏమైందక్క?
ఉంది, పిల్లి కూడా ఉంది.
పిల్లి? పిల్లి ఉంది, కుక్క ఉందా?
అరే
అవి బా మంచిగా చూసుకుంటున్నావు వాటికి మరి?
ఎలా పెద్ద పెద్దగా అయినారు నీకు. నా ఈడియో పోయింది, నా సెల్లు
ఆ పెద్ద సెల్లు పోయింది పాపం, వీడియో ఒక్క వీడియో కూడా పంపించట్లే, చూడట్లేదు.
ఎట్లా ఎట్లా ఇంత ఉంది ఇప్పుడు పిల్లలు, ఇంత బారుంది.
ఆహా.
ఆ పిల్లలు చూపెట్టింది అప్పుడు, ఆ పిల్లలు ఇంత అయినారు ఇప్పుడు.
ఆ, ఆ, అవును. ఆ, ఇంత అయ్యారా? అన్ని పిల్లలు ఉన్నాయా? అన్నీ? ఉహుం. చూడండి అండి, అడుగు మందు అయితే వేస్తున్నాం చెట్లకి, ఎందుకంటే పురుగు పడ్డదండి, మొత్తం ఆకులు మొత్తం తినేస్తున్నాయి. అందుకే అడుగు మందు అయితే వాడుతున్నాను. యూరియా అంట అది, దాని పేరు నాకు తెలియదు. అది వారం తర్వాత అక్క, అది అది ఎప్పుడు పెట్టను? యూరియా ఎప్పుడు పెట్టను?
ఇంకా రెండు మూడు రోజులు తర్వాత,
మూడు రోజుల్లో పెట్టుకోవచ్చా? మొత్తం కాలిపోయిద్దా నా చెట్లు మొత్తమా?
మూడు రోజులు కాదు, వారం రోజులు, వారం రోజులకైనా సరిపోదు, మూడు రోజులకైనా పెట్టుకోవచ్చు.
ఆ? ఆ, అంటే ఈ అడుగు మందు వేసాం కదా ఇప్పుడు, ఏం కాదా?
దీనికి దీనికి దానికి ఏం లేదు సంబంధం.
సంబంధం లేదు. ఏమో అన్ని కాలిపోయిద్దేమో అని చెట్లు.
నాలుగు రోజులు చూడరాదు మరి.
ఆ ఒక వారం రోజులు చూడనా?
వారం రోజులు చూడు, ఇంకా తర్వాత ఇక నేను వేసినట్టే వేయి.
ఆ. ఉమ్, ఎట్లా? కొంచెం కొంచెం.
ఇట్లా వేసుకుంటే మరీ ఎక్కువ యూరియా అడుగు మందు ఎక్కువ పడ్డాయి ఏం కాదు, కానీ యూరియా ఏమంటే దెబ్బతింటుంది.
ఉమ్. ఆహా. ఉమ్. అమ్మో, అవునా? ఇట్లా కూడా ఉందా? ఎందుకు చెట్లు పాడైపోతాయా? అన్ని చచ్చిపోతాయా?
అంటే నీళ్ళు పోసుకోవాలి కానీ ఎక్కువ వేయకూడదు, దానికి తగ్గినట్టే.
అమ్మో చెప్పక్కో, నాకు తెలియదక్కో, ఇంత కష్టపడి ఈ చెట్లని పెంచానక్కో.
దాని తగ్గి దాని తగ్గినట్టుగా వేయాలి యూరియా.
మళ్ళీ ఏమైనా అయినాయి అనుకో వీటికి, ఇక నాకు మస్తు బాధ అనిపిస్తుంది. ఇక నేను చిన్నపిల్లలు సాదినట్టు సాదుతున్నా వీటికి. వీటికి చూడందే అన్నం ముద్ద దిగదు తెలుసా.
ఆ,
రోజుకు రెండు మూడు సార్లు వచ్చి చూసిపోతక్క పైన, ఏ ఎలా ఉన్నాయి నా చెట్లు, కాయలు పడ్డాయా, పూలు పడ్డాయా, పురుగులు పడ్డాయా, <laughs> అలా చూస్తూ ఉంటా నేను వచ్చి.
ఆ, ఆ, అదేలే.
అలాంటిది మళ్ళీ ఆ మందు పెట్టి నేను మొత్తం చెట్లు మొత్తం ఆగం చేసుకున్నాను అనుకో, ఇంకేం లేదు. మళ్ళీ పెట్టి ఎప్పుడు వస్తాయో ఏంటో మళ్ళీ. ఇప్పుడు వాటర్ పోయాలా మరి? వర్షం పడేటట్టే ఉంది మరి, ఏం కాదా
వర్షం పడితే ఏం కాదు లేకుంటే.
మరి? మొత్తం పోయిద్దేమో అడుగు మందు.
అయితే ఇప్పుడు పోసే కొద్ది కొద్దిగా కరిగిపోద్ది కిందికి.
కొద్ది కొద్దిగానే పోయి. ఆహా ఆహా ఇప్పుడు వాటర్ పడితే మొత్తం అడుగు మందు మొత్తం
కరిగిపోద్ది.
కిందికి వెళ్ళిపోయిద్దేమో అని, వా వాన ఎక్కువ పడితే గుంజుకుంటుందా?
ఎందుకు కిందికి పోద్ది? ఇప్పుడు గుంజుకుంటుందిగా.
కొంచెం గుంజుకున్న ఓకే, కొంచెం గుంజుకున్నా పర్లేదు.
ఎమ్మడే కరిగిపోద్ది. ఆ. ఆ,
అదే నాకేందంటే వర్షం పడేలా ఉంది,
ఉమ్.
మళ్ళీ వేసిన మందు మొత్తం వేస్ట్ అయిద్దేమో.
అందుకని కొంచెం కొంచెం అయ్యి కరిగిపోద్ది. కొద్ది కొద్దికి అయ్యి, లేకుంటే కొంచెం ఆగి చూడు వాన వస్తే.
వాన వస్తేమో వచ్చింది, రాకపోతే నేను కొంచెం వాటర్ పోసుకోనా?
ఉమ్.
చూడండి అండి, అడుగు మందంట ఇది. ఇంకా చూడండి కాయలు ఎట్లుండాలి అసలు. ఫుల్ మంచి మంచి కాయలు ఇవ్వాలనేసి కోరుకోండి ఫ్రెండ్స్. ఈ పురుగులు తినకుండా పెద్ద పెద్ద కాయలు పడాలి అని మీరు కూడా కొంచెం ప్రేయర్ చేయండి ఆ చెట్ల గురించి. ఇవి కూడా కీరా దోసకాయ చూడండి, చాలా ఫ్లవర్ అయితే పడ్డదండి, పువ్వులైతే. మాకేందంటే మెయిన్ ఇటు కోతి రాదండి. కోతి వచ్చి ఉంటే మాత్రం ఒక్క చెట్టు కూడా ఉంచకపోయేది. కోతులు అయితే లేవండి, ఆ బాధ అయితే లేదు నాకైతే. అందుకే నేను ఎంత కష్టమైనా కూడా ఎంత కష్టమైనా కూడా నేను చెట్లు పెంచుకు పెంచుకుంటున్నాను, కోతులు లేవు కాబట్టి.
మా ఇంటికాడ ఫుల్లు ఉన్నాయి కోతులు.
అదే కోతులు ఉంటేనా అసలు ఉంచవు కదా. చెప్పక్క, మీ ఇంటికెళ్ళి ఉన్నాయా?
ఇంత సొరకాయ కాస్తుంది, అన్ని తినేస్తుంది.
అయ్యో ఇంకా ఇటు లేదక్కో. కింద కూడా పడేయక్క, పైనుండి కింద కూడా పడేస్తావా కొన్ని?
ఆ, ఆ, పడేస్తుంది.
పైనుంచి పడేద్దామా, మనం కింద నుంచి పడేద్దామా?
కింది నుంచి పడేసి
అంత పైనుంచి ఎందుకు, కింద మనం కింద వెళ్తాం కదా,
ఎందుకు పైనుంచి కూడా వేసేవి వేసి
దాంట్లోనే పడతాయిలే. ఓకే అండి, అడుగు మందు అయితే వేయడం అయితే అయిపోయిందండి. ప్రతి ఒక్క చెట్టుకు అయితే అడుగు మందు అయితే ఇచ్చాము. చూశారు కదా, పురుగులు పడవు, చెట్లు కూడా మంచి హెల్దీగా పెరుగుతుందంట. మంచి మంచి కాయలు అయితే వస్తాయండి. మళ్ళీ కాయల చా బలం ఉంటుందంట చెట్లకి అయితే, చాలా బలం అంట అడుగు మందు వేయడం వల్ల.
బలం ఉంటుంది, బలం ఉంటుంది.
ఇప్పుడు మనం వాటర్ తాగి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.